భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో ఎలుకల దాడిలో ఇద్దరు విద్యార్థులకు గాయాలు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన. రాత్రి సమయంలో హాస్టల్ గదిలో నిద్రిస్తుండగా ఎలుకలు దాడి చేయడంతో ఇద్దరు విద్యార్థుల కాళ్లకు గాయాలు. 10వ తరగతి చదువుతున్న స్వచ్ఛత, గోపిక విద్యార్థులకు కాళ్ల మడమ భాగంలో గాయాలయ్యాయి. విద్యార్థులకు గాయాలు కావడంతో స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి వైద్యం అందించిన పాఠశాల ఏఎన్ఎం. పాఠశాలను సందర్శించిన మండల విద్యాశాఖ అధికారి సత్యనారాయణ విద్యార్థులతో మాట్లాడి వారి ఆరోగ్య క్షేమాన్ని అడిగి తెలుసుకున్న ఎంఈఓ. ఎలుకల దాడిలో విద్యార్థులకు గాయాలైన మాట వాస్తవమే అని తెలిపిన ఎంఈఓ. మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపిన ఎంఈఓ. విద్యార్థులు నేలపై పడుకోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్న విద్యార్థి సంఘాలు తక్షణమే కస్తూరిబా పాఠశాలల్లో బెడ్లను ఏర్పాటు చేయాలని డిమాండ్. పాఠశాలను శుభ్రంగా ఉంచకుండా ఎస్ఓ ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్న విద్యార్థి సంఘ నాయకులు.
ఎంఈఓ చండ్రుగొండ. 11వ తారీఖు రాత్రి 11:30 ఆ సమయంలో ఇద్దరు పిల్లలు 10th class స్వచ్ఛత, గోపిక పిల్లలని ఎలుక వచ్చి కొరకటం జరిగింది. కాలు మడిమె దగ్గర, ఒక అమ్మాయికేమో బొటన వేలు దగ్గర చిన్నగా లైట్గా ఒక చర్మం ఒక ఫస్ట్ పై లేయర్ మాత్రమే కట్ అయి ఉంది. అది వెంటనే 12వ తారీఖు ఉదయం ఏఎన్ఎం రాణి గారు పిహెచ్సి చండ్రుగొండకు తీసుకెళ్ళి వైద్యం చేయించడం జరిగింది. పిల్లలకు ఎటువంటి ప్రమాదం లేదు. నేను స్వయంగా పిల్లల్ని పరిశీలించాను. వాళ్ళకి ఎటువంటి గాయం కానీ ఏమీ లేదు. స్వయం క్లాసులో కూర్చున్న పిల్లల్ని పిలిచి నేను పరిశీలించడం జరిగింది. ఇది జరిగిన విషయం.